ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఎనిమిది వచనములు ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సుధుమా చేరునప్పటికీ లోతు సుధుమా గవని కూర్చుండి ఉండెను లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారము చేసి నా ప్రభువులారా దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుగుకొనుడి మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చునను అందుకు వారు అలాగూ కాదు నడి వీధిలో రాత్రి వెళ్ళబుచ్చదమని చెప్పిరి అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి వారు పండు కొనకముందు ఆ పట్టణస్తులు అనగా సుధమా మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడివచ్చి ఆ ఇల్లు చుట్టవేసి లోతును పిలిచి ఈ రాత్రి నీ ఎద్దుకు వచ్చిన మనుషులు ఎక్కడా మేము వారిని కూడునట్లు మా ఎద్దుకు వారిని వెలుపలికి తీసుకుని రమ్మని అతనితో చెప్పగా లోతు వెలుపల ద్వారము నొద్దునున్న వారి దగ్గరకు వెళ్ళి తన వెనుక తలుపు వేసి అన్నలారా ఇంత పాతుకము కట్టుకునకుడి ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు సెలవైతే వారిని మీ ఎద్దుకు వెలుపలికి తీసుకుని వచ్చేదను వారిని మీ మనస్సు వచ్చినట్లు చేయుడి ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనక వారిని మీరేమీ చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనిరి మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా ఉండచూచుచున్నాడు కాగా వారికంటే నీకు ఎక్కువ కీడు చేసేదమని చెప్పి లోతు అను ఆ మనుష్యుని మీద దొమ్మిగా పడి తలుపు పగలగొట్టుటకు సమీపించరి అయితే ఆ మనుష్యులు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తమ యొద్దకు తీసుకుని తలుపు వేసరి అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న వారికి కనుమబ్బు కలుగజేయగా వారు ద్వారము కనుగొనలేక విసికిరి అప్పుడు ఆ మనుషులు లోతుతో ఇక్కడ నీకు మరి ఎవరున్నారు నీ అల్లుని నీ కుమారులను నీ కుమార్తెలను ఈ ఊరిలో నీకు కలిగిన వారినందరినీ వెలుపలికి తీసుకుని రమ్ము మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి వారిని గూర్చిన మొర యహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాని నాశనము చేయుటకు యహోవా మమ్మను పంపెనని చెప్పగా లోతు బయటకు వెళ్ళి తన కుమార్తెను పెన్లాడనయున్న తన అల్లులతో మాట్లాడి లెండి ఈ చోటు విడిచిపెట్టి రండి యహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పెను అయితే అతడు తన అల్లుల దృష్టికి ఎగతాళి చేయువానివలే ఉండెను తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పిరి అతడు తడువు చేసను అప్పుడు అతని మీద ఎహోవా కనికెర పడుట వలన ఆ మనుషులు అతని చేతిని అతని భార్య చేతిని అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకుని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోము నీ వెనుక చూడకము ఈ మైదానములో ఎక్కడనూ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమని చెప్పగా లోతు ప్రభువా అలాగు కాదు ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనపరిచిన నీ కృపను ఘనపరిచితిని నేను ఆ పర్వతమునకు తప్పించుకుని పోలేను ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపములో ఉన్నది అది చిన్నది నన్ను అక్కడికి తప్పించుకుని పోనేమో అది చిన్నది కదా నేను బ్రతుకుదునని చెప్పినప్పుడు ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను ఈ విషయంలో నీ మనవి అంగీకరించి తిని నీవు త్వరపడి అక్కడికి తప్పించుకుని పొమ్ము నీవక్కడ చేరు వరకు నేనేమీయూ చేయలేనను అందుచేత ఆ ఊరికి సోయరు అను పేరు పెట్టబడను సోయరు అనగా చిన్నది అని అర్థము ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను అప్పుడు యహోవా సుధుమ మీదను గుమర్రా మీదను యహోవా యొద్ధ నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములో నివసించిన వారినందరినీ నేల మొలకలను నాశనము చేసెను అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను తెల్లవారినప్పుడు అబ్రాహము లేచి తాను యహోవా సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి సుధమా గుమర్రాల తట్టును ఆ మైదానపు ప్రదేశము యావత్తును చూడగా అదిగో ఆ ప్రదేశపు పొగ ఆవము పొగవలే లేచుచుండెను దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రాహామును జ్ఞాపకము చేసుకుని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతని తప్పించెను ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనము నుండి లోతు సోయరులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయరు నుండి పోయి ఆ పర్వతమందు నివసించెను అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిరి అట్లుండగా అక్క తన చెల్లెలితో మన తండ్రి ముసలివాడు లో సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడునూ లేడు మన తండ్రికి ద్రాక్షరసము త్రాగించి అతనితో సయనించి మన తండ్రి వలన సంతానము కలుగజేసుకుందము రమ్మని చెప్పెను ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసము త్రాగించిన తరువాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో సైనించెను కానీ ఆమె ఎప్పుడు సైనించెనో ఎప్పుడు లేచిపోయినో అతనికి తెలియలేదు మరునాడు అక్క తన చెల్లెలిని చూచి నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని ఈ రాత్రి అతనికి ద్రాక్షరసము త్రాగించిన తరువాత నీవు లోపలికి వెళ్ళి అతనితో శయనించుము అలాగున మన తండ్రి వలన సంతానము కలుగు చేసుకుందమని చెప్పను ఆ రాత్రియు వారు తమ తండ్రికి ద్రాక్ష రసము త్రాగించిరి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించెను ఆమె ఎప్పుడు శయనించనో ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియలేదు అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి వారిలో పెద్దది కుమారునికని వానికి మోయాబను పేరు పెట్టెను అతడు నేటి వరకు మోయాబియులకు పురుషుడుగా ఎంచబడును చిన్నది కూడా కుమారునికని వానికి బెన్నమ్మి అను పేరు పెట్టెను అతడు నేటి వరకు అమ్మోనీయులకు పురుషుడుగా ఎంచబడును ఇంతటితో ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి